దేశములన్నీ తిరుగుతుంటే నేను సాగనంపాలా మీ ఇష్టం వచ్చి చేసుకుని వెళ్తున్నాను రావే
ఏమి గౌరవము నేను వస్తాను నన్ను పంపించా
అది కాదు వేటకి వెళ్ళనిస్తే సబతొస్తుంది కదే ఆ?
నన్ను పంపించా ఉమ్.
ఎలా పంపించాలి
ఇట్లా
ముసలాడు నాశనం చేసిందా
ఏ నేను జమ్మవాడిని ఆ?
ఇప్పుడు ముసలాడు నాశనం చేసింది
నేను పోయేస్తాను నన్ను పంపించా ఈ దొమ్మరోడా ఈ నోట్లో మన్నుబడా ఒక దొమ్మరోడా నేను కదంటుంది ఆమె
ఆ, ఏమని
నేను బొమ్మని ఉందరా ఒక దొమ్మరోడా నా నా సాయిగా చూసినట్టు ఆమె అంటుంది ఆమె అంటుంది నా నా నేను కాదదా ఆ?
ఆ, దిమ్మల వలన దేశాలు తిరిగేవాడనా ఆ?
అది కాదే నేను ఎప్పుడన్నా నేను నన్ను అనమని చెప్పింది నువ్వే కదా దొమ్మరవాడు దిమ్మరవాడు అని వేటకి వెళ్ళంటే నీకు సవత రాదన్నావు కదా
ఊ, ఊ, ఊ.
అది కాదు నాకు సవత రాదంటేనే కదా నేను అలా అన్నాను మరి నామని చెప్తున్నావే
దేశాలు తిరిగేవాడనా దిమ్మల వాడనేనా లక్ష్మి దిమ్మరి నేనైతే దిమ్మరి నేనైతే భవన తిన్నగా నీకెమనే అయ్యా దిమ్మరి నేనైతే భవన తిన్నగా నీకెమనే అయ్యా కబడ్డీ వాడు సమస్యతో ఉన్నాడు చెప్పవే వారి సాక్షి నేను దిమ్మరవాడను దిమ్మరవాడనైతే నీకెవడున్నాడో చెప్పవే.
అయ్యో ఇదేమిటే స్వా ఇదేమిటి ఎలా మాట్లాడుతున్నారు స్వామి వారు
ఓయ్యా!
ఆ?
అమ్మగారు లోకమాత ఆది లక్ష్మీదేవికి నేను దుమ్మరవాడను దుమ్మరవాడు అయితే నీకెవరే ఈ పతివ్రతని అమ్మగారు
చెలి
ఆది లక్ష్మీదేవి దుమ్మరా
అది కాదు ఇలా మాట్లాడుతున్నారేమే స్వామి వారు అందుకే నేనేదో మాట వరుసకు దొమ్మర వాడవే దిమ్మర వాడవే అని నేను అన్నాను అది నువ్వు అనమంటేనే నేను అన్నాను ఆ?
చూడు ఏమంటున్నాడు ఆ, ఆ, అన్నాను ఆ, ఆ.
అంటే ఓ లక్ష్మీదేవి నేను దొమ్మరవాడిని దిమ్మరవాడిని అయితే నీకెవరున్నారంటున్నారు అందుకని స్వామి చెంతకు వెళ్ళి స్వామి లోకమాత లక్ష్మీదేవి లక్ష్మీదేవి అంటే ఎవరనుకుంటున్నావు ఆమెకి ఎవరు లేరని చెప్పు వెళ్ళి ఆమెకి ఎవరు లేరని చెప్పవే
అంటున్నాడు అయ్యగారు నిన్ను ఆ, ఆ. అది నాకేం తెలుసు
అదేమిటి ఎలా మాట్లాడతావు
నాకేం తెలుసు తెలియదు నా పని.
అది కాదే నా చెంత ఉండి దాసివి నువ్వే కదా.